Good morning, welcome back to MMZ RUCHULU ఛానల్కి. బాగున్నారా అందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొంచెం ఎగ్జామ్స్ ఉండేయండి, అందుకే బిజీ అయ్యి కొన్ని వీడియోస్ తక్కువ వచ్చాయి వీడియోస్. సో ఇప్పటి నుండి కంటిన్యూగా చేస్తాను, మీరు మాత్రం స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇక వడలండి, ఈ వడల వెరైటీ ఏంది అని అంటారా? ఎందుకంటే ఇవి హోటళ్ళ లెక్కనే అంతే స్పాంజీ లాగా సూపర్గా పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఎట్లా వచ్చినాయి అంటే కొంచెం పలసపడ్డది పిండి. పలసగా వచ్చినా కూడా టెక్నిక్ తోటే వేయాలి. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, ఆ టెక్నిక్ చూడుర్రి, ఎవ్వరు భయపడద్దు. ఇక అత్త మీద ఉన్న కోడళ్ళు కూడా అయ్యో పిండి పలసగా అయింది ఎట్లొస్తాయో వడలని అస్సలు భయపడ అవసరం లేదు. వీడియో స్కిప్ చేయొద్దు, నచ్చితే మాత్రం లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, ఓకేనా? టేస్టీ టేస్టీగా ఇంట్లో హోటల్ తినేదానికంటే ఇంట్లో మంచిగా మన నూనెతోటి చేసుకునే బాగుంటాయి కాబట్టి అట్లే వేయాలి, అదే ఫీలింగ్ వస్తుంది హోటల్ తిన్నట్టు. ఇక మినప్పప్పు అండి, మీరు నైట్ అంతా నానబెట్టుకున్న నో ప్రాబ్లం, 2-3 గంటలు నానబెట్టుకున్న నో ప్రాబ్లం. ఇక నేనైతే ఆ మినపప్పును మంచిగా వాష్ చేసి 5-6 సార్లు ఇగో 2 పచ్చిమిరపకాయలు వేసిన. మీకు ఇంకేమైనా మీకేమైనా ఉల్లిపాయలు, చాలామంది కొత్తిమీర వేసుకుంటారు కదా, అలా మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మంచిగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇక తీసుకున్న తర్వాత ఇక నేను జీలకర్ర వేస్తానండి. ఇక జీలకర్ర వేసిన తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు ఇక వేసుకొని జర గడా బిడా గడా చేసరికి కొంచెం నీళ్ళు ఎక్కువైనట్టు అనిపించింది, పలసపడ్డది. అయినా సరే నో ప్రాబ్లం, ఓకేనా? ఇక మంచిగా ఇట్లా చేస్తే మంచిగా లూజ్గా అయిపోతుంది మొత్తగా. ఇక అయినాక దీన్ని ఏం చేయాలంటే ఇక మనం పొయ్యి మీద నూనె పెట్టి అది వేడయ్యే వరకు ఓ టిఫిన్ డబ్బా తీసుకోవాలి. ఇక టిఫిన్ డబ్బా మీద ఇక మన హోటల్ వడ ఎంత ఉంటుందో అంత పిండి తీసుకోవాలి. ఇట్లా వేయాలి, వేసినట్టు కొంచెం పలస వాళ్ళే పడ్డది. ఇక తర్వాత ఇక కొంచెం నూనెను నీళ్ళు రాసుకుంటే కొంచెం ఇక ఇట్లా తలగది, ఇక ఇట్లా వేసుకోవాలి. మీకు అట్లా ప్రాబ్లం అయింది అనుకోండి, ఇక గిట్ల ఉంటుంది కదా చాయ్ చన్ని టీది కూడా పోసేది ఉంటుంది కదా, ఇక ఇక గిట్ల వేయాలి. వేసి ఇక గిట్ల తోటి గిట్ల వేస్తే కదా ఎంత మంచిగా పడుతుంది చూసిరా. ఇక చూసిరా భయపడే అవసరమే లేదు, అంత మంచిగా వచ్చినాయి చూసిరా. వడలు అంటే వడలు ఉన్నాయి. ఇక చాలామంది పిండి పలసగా అయిందని ముద్దలు ముద్దలు వేసేస్తారు, అయినా వస్తుంది. ఇక టీ వడ వేసేది ఒక్కటి ఉంటే సరిపోతుంది, సూపర్గా వస్తాయి. నచ్చితే లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, షేర్ చేయరు, మీరు కూడా <clears throat> try చేయరు. ఇక చూసిరా మంచిగా మీద క్రిస్పీగా లోపల మెత్తగా. ఇక పల్లీల చట్నీ అంటేనే ఇష్టం అండి. ఇక నాకు పల్లీల చట్నీ వేసుకొని ఇప్పుడు ముంచేంత కూడా లేదు, ఆగం ఆగం అవుతుందని చూస్తే మంచి లడ్డు లడ్డూలు ఉన్నది, సూపర్ టేస్ట్ అవుతాయి కర్ర కర్ర. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.